Kartika మాసం ప్రారంభమైందంటే ఉమ్మడి Visakhapatnam, Alluri Sitharama Raju జిల్లాలోని మన్య ప్రాంతం అంతా పాలసముద్రంలా పొగమంచుతో ఎంతో అందంగా ఉంటుంది. శీతాకాలం అంతా పాడేరు ఏజెన్సీలో మంచు అందాలను తిలకించవచ్చు. వంజంగి కొండపై నుండి చూస్తే స్వర్గంలో ఉన్నట్లు మంచు కనిపిస్తుంది. ఈ కొండను మేఘాల కొండగా పిలుస్తారు. ప్రతి ఏటా కార్తీక మాసంలో ఈ మేఘాల కొండకు వచ్చి పర్యాటకులు సరదాగా గడుపుతారు. ఈ ఏడాది కార్తీక మాసం ప్రారంభంలోనే పాలసముద్రంలో మేఘాలు రావడంతో చూసేందుకు పర్యాటకులు వస్తున్నారు. కొండ వద్దకు వచ్చి చూస్తే చాలా బాగుందని పర్యాటకులు అంటున్నారు.
చాలా బాగుందండి. ఫస్ట్ టైం వచ్చాము. చాలా వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్. చాలా అసలు ఎంత బాగా నచ్చిందంటే ఈ పాల సముద్రం ఇది చాలా నచ్చింది సార్.
ఈ వంజంగి కొండకి వేకువజామున వస్తే చాలా బాగుంటుంది. అక్కడ కురిసే దట్టమైన పొగమంచుకి కొండ శిఖరాల పైనుండి చూస్తే పాలసముద్రంలా ఎంతో బాగుంటుంది. కొండపై నుండి సూర్యోదయం మొదలు అక్కడ కొండపై ప్రకృతి అందాలకు పర్యాటకులు మైమరిచిపోతారు. వంజంగి కొండ పైనుండి దట్టమైన పొగమంచు అందాలను వీక్షించడానికి స్థానికులే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా పర్యాటకులు వచ్చి ఇక్కడ తిలకిస్తుంటారు. కొండపై నుండి ఇలా మేఘాలు చూస్తుంటే చాలా బాగుందంటూ పర్యాటకులు అంటున్నారు.
చాలా హ్యాపీగా ఉంది సార్.
ఏ టై ఏ టైంకి వచ్చారండి ఇక్కడికి?
మేము నైట్ వన్కే బయలుదేరాం సార్ ఇంటి దగ్గర నుంచి. ఇక్కడికి కిందకి వచ్చేసరికి ఫోర్ థర్టీ అలా అయింది. పైకి ఒక త్రీ కిలోమీటర్స్ నడుచుకొని వచ్చాం సార్.
బాగుందండి చూస్తుంటే పొగలు ఎట్లా?
చాలా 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 ఆ కష్టం అంతా మర్చిపోయామండి.
ఈ వంజంగి కొండలు పాడేరు సిటీకి పది కిలోమీటర్ల దూరంలో అతి సమీపంలో ఉంటుంది. రాత్రి సమయంలో అక్కడికి నైట్ ఫైర్ క్యాంప్ వేసుకొని పర్యాటకులు కూడా ఉంటారు. మీరు కూడా ఒకసారి వచ్చి ట్రై చేయండి మరి.